ఇదిగో నీట్గా కట్ చేసుకున్నాను. తోటకూర, తర్వాత గంగవేలి కూర రెండు కూడా నీట్గా ఒక రెండు సార్లు వాటర్తో వాష్ చేసి జాలా దాంట్లో వేద్దాము. కుక్కర్ పెట్టేసుకున్నాను, ఆయిల్ వేడవుతూ ఉంది. ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నా. ఆకుకూరల తొక్కలు కావచ్చు, కూరగాయల తొక్కలు అయితే కోడి పిల్లలకి ఇష్టం అనమాట, అందుకని పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైంది ఆల్రెడీ. ఆవాలు వేసుకుందాము, ఇవి చిటపటలాడుతూ ఉంటాయి. జీలకర్ర వేసుకుందాము, తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాము. కొంచెం మెంతి కూర వేసుకుందాము, బాగుంటుంది. కొంచెం మెంతి కూర కూడా వేసుకుంటున్నాను, బాగుంటుంది. కొంచెం అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము, దాంతోపాటు పసుపు వేసుకుందాం. ఇవి రెండు పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుందాము. ఒక్క 2 నిమిషాలు ఇలా వేగనిద్దాం. అప్పుడు మనం వేసినటువంటి కర్రీకి తాలింపే మంచి టేస్ట్, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, ఆకైతే తీసేసాను వాటర్లోకి వెళ్ళి, ఇలా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ వాటర్ ఎక్కువ ఉందనుకో మళ్ళీ ఆ వాటర్ పోయేంత వరకు టైం పడుతుంది కదా, అందుకోసమని. ఇది మంచిగా మగ్గనిద్దాము. తాలింపులోనే మంచి దగ్గర పడాలి, అప్పుడే బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అఖిల్కి స్కూల్ టైం అవుతుంది, బియ్యం కూడా పెట్టేసిన, అన్నం కూడా అవుతూ ఉంది. ఎందుకంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. హాఫ్ అన్ అవర్ నా వంట అయిపోవాలి. 11:30 అవుతుంది, 12 వరకు అయిపోతే 12:15 వరకు బాక్స్ అంతా కట్టేసి బాక్స్ ఇచ్చేసి రావచ్చు. ఇది కొంచెం ఫ్లేమ్ పెద్ద పెడదాం, ఇది మగ్గడానికి కొంచెం టైం పట్టేట్టుంది. ఇది మంచిగా డ్రై అయితేనే బాగుంటుంది కర్రీ, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, మన తోటలో వచ్చినటువంటి దొండకాయలు టమాటాతోటి టమాటా కర్రీ, దొండకాయ టమాటా కర్రీ చేస్తున్నా. ఎందుకంటే ఆకుకూరలు అంటే తినని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకు ఆకుకూర ఒక్కటే పెడితే అబ్బా అంటారు. అలా కాకుండా ఆకుకూరతో పాటు ఇంకొకటి వాళ్ళకి నచ్చినట్టుగా చేసి పెట్టినాం అనుకోండి, అది కొంచెం ఇది కొంచెం పెట్టేసి హ్యాపీగా తింటారు. ఇదిగోండి, పప్పులన్నీ అయితే నానబెట్టుకున్నాను. పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, మూడు పప్పులు అయితే మంచిగా నానబెట్టుకున్నాను. రెండు సార్లు కడిగేసి ఇలా వాటర్ లేకుండా ఇలా పప్పులకెళ్ళి నీళ్ళకెళ్ళి పప్పులు తీసేసి ఇలా తాలింపులో కాసేపు అంటే కాసేపు ఇలా కలుపుకున్నామనుకోండి, ఆ పప్పు కమ్మటి టేస్ట్ వస్తుంది, కలర్ కూడా మంచిగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఫ్లేమ్ పెద్ద పెట్టేసి ఒక 2 నుండి 3 నిమిషాలు మంచిగా కలుపుకుందాం.
ఇదిగోండి, తర్వాత దీంట్లో వాటర్ మ్యాక్సిమం వెళ్ళిపోయింది చూసారా, వాటర్ ఏం కనిపిస్తలేదు. ఇప్పుడు నేను మిరపకాయలు అయితే ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంక మిరపకాయలు సరిపోతాయి, ఇంకా కారం అవసరం లేదు. ఒకవేళ కారం తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం మిరపకాయలు తక్కువ వేసుకోండి. ఓన్లీ మిరపకాయలతో వేసినా చాలా బాగుంటుంది. పప్పు నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ ఏంటంటే పోసుకోవచ్చు, ఏమీ కాదు. నేను ఆల్రెడీ 3 సార్లు కడిగేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసి రుచికి తగినంత సాల్ట్ వేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టేసుకుందాము. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. ఏందక్క ఆల్రెడీ మస్తు ఆకుకూరలు వేసిన అక్క, మళ్ళీ ఇంకొక ఆకుకూర ఎందుకంటారా? ఏ కూరలకైనా కానీ రుచి మంచిగా వచ్చేది కొత్తిమీరతోనే కదా. కొత్తిమీర వేస్తేనే ఆహా అనిపిస్తుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము, సరిపోతుంది. విజిల్ పెట్టేసుకొని మంచిగా ఒక 3 విజిల్స్ అయితే చేసేసుకుందాం. ఫోన్ బంద్ చేసి విజిల్ పెట్టేస్తాను. ఇక్కడ అన్నం కూడా అయితే ఉంది. అందుబాటులో చిన్న స్పూన్ ఉంది, అందుకే చిన్న స్పూన్తో కలిపేసి బాక్స్ పెట్టేటప్పుడు పెద్ద స్పూన్ తీసుకోవచ్చు. నాకైతే రొట్టెలు ఉన్నాయి, ఆ రొట్టెలతో తింటే పప్పు సూపర్ ఉంటుంది. నిన్నటి మిల్లెట్ రొట్టెలు ఉన్నాయన్నమాట నైట్వి, ఆ మిల్లెట్ రొట్టెలు తింటాను. అత్తయ్య వాళ్ళు కుక్కర్లో చేసుకుంటారు, నేనైతే కుక్కర్లో వాడడం బంద్ చేసి చాలా ఇయర్స్ అవుతుంది. మొన్న ఈ మధ్య స్టీల్ కుక్కర్ తీసుకొచ్చారు, ఇంకా స్టీల్ కుక్కర్లో చేస్తున్నారు. వాళ్ళు వేసాను, చిటపట్లాడుతూ ఉన్నాయి. జీలకర్ర కూడా వేసేసుకుందాము. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసేసుకుందాం. ఇక్కడ పప్పు విజిల్ కూడా వచ్చింది. మెంతి కూర వేసుకుందాము, బాగుంటుంది. నూనె వేసేసాను. ఇదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. గిన్నెలు కూడా అన్నీ అయిపోయినాయి. ఇవి మనము పప్పులు బియ్యం కడుక్కున్నటువంటి వాటర్ అనమాట, మొక్కలకు వేసుకుందాం.
ఉడికిపోయింది కదా, ఒక్కసారి ఇలా మంచిగా స్మాష్ చేయండి. ఆ మిరపకాయలు మంచిగా ఇలా స్మాష్ అయితే దాంట్లో ఉన్నటువంటి కారం పప్పు పట్టుకొని బాగుంటుంది. అక్క పప్పు ఏంటి వాటరీగా ఉంది అనుకోకండి, నాకైతే పప్పు ఇలా వాటరీగా ఉంటేనే ఇష్టము. ఇంకా పక్కన మనకి చారు అలాంటిది ఏం అవసరం లేదు, వేడి వేడి అన్నంతో తింటే అయితే మస్తు ఉంటుంది. ఇదిగోండి, ఇలా అంటే మంచిగా పప్పు ఆకులన్నీ మిక్స్ అయిపోతాయి. పప్పు చల్లగా అయిపోయినాక ఇంత లూజ్గా ఉండదు, కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇదంతా మిక్స్ చేశాక కూడా కొంచెం గట్టిగా అవుతుంది. శనగపప్పు అక్కడక్కడ ఉండని, మిగిలింది స్మాష్ చేసాం చూడు. మిరపకాయలు కూడా మంచిగా స్మాష్ అవుతాయి. యమ్మీగా ఉన్నటువంటి ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. దొండకాయలు మంచిగా మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాము. అఖిల్కి బాక్స్ పెట్టే లోపల మగ్గిపోతాయి. అయితే టమాటాలు వేసుకున్నాం. ఈ టమాటాలు మన తోటలో తొందరగా మగ్గిపోతాయి. కారం వేస్తున్నాను, ఇంకా సాల్ట్ అవసరం లేదు. ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకుందాం. అంటే కారంలోనే సాల్ట్ మిక్స్ అయింది కాబట్టి సరిపోతుంది. ఇంకా దీంట్లో ఒక్క చుక్క నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టామంటే అఖిల్కి బాక్స్ ఇచ్చేసి వచ్చే లోపల మంచిగా ఉడికిపోతుంది. అంతే. ఇంకా చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. లంచ్ బాక్స్ అయితే కలిపేస్తున్నాను. వేడి వేడి అన్నం ఇలా పొగలు కక్కుతా ఉంటే పప్పు కలుపుకుంటే సూపర్ ఉంటుంది. అఖిల్కి కరెక్ట్ లంచ్ టైంకి తీసుకెళ్తాను అనమాట బాక్స్. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ బాక్స్లో పెట్టేస్తాము. ఒకసారి అయితే సాల్ట్ టేస్ట్ చూస్తాను. సాల్ట్ టేస్ట్ చూసి ఏమైనా తక్కువ ఉంటే వేస్తాను. అడగంటకుండా ఉండాలంటే పైన మూతలో కొంచెం వాటర్ వేసి పెట్టుకోవాలి, అందుకే వాటర్ వేసి పెట్టాను. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అఖిల్కి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా కర్రీతో పాటు చిన్న బాక్స్లో మళ్ళీ కర్రీ పెట్టేస్తాను అనమాట. అప్పుడు ఇది ఏంటంటే గట్టిగా అయిపోతుంది కదా, పైన ఆ కర్రీతో వేసేసుకొని తినేసారు. ఈరోజైతే మన ఇంట్లో పప్పు విత్ చల్లమిరపకాయలు.